Killing Me Softly. Hi friends, ఈ సినిమా ఒక ఎరోటిక్ థ్రిల్లర్, ఒక మర్డర్ మిస్టరీ కాబట్టి స్పాయిలర్లు ఉంటాయి. కాబట్టి సినిమా చూడాలనుకునే వాళ్ళు ఈ వీడియోకి దూరంగా ఉండండి. అంతేకాకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక సినిమాలోకి వస్తే, ఆలిస్ ఒక అమెరికన్ అమ్మాయి. లండన్లో తన బాయ్ ఫ్రెండ్తో లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉంటుంది. అయితే ఆమెకు అతనంటే ఇష్టం ఉన్నప్పటికీ బెడ్ మీద హ్యాపీగా ఉండదు. ఒకసారి అనుకోకుండా తన ఆఫీస్ బయట ఒక అతన్ని చూస్తుంది. అతను కూడా ఆమెను చూస్తాడు. ఇద్దరు కలిసి ఒక ట్యాక్సీలో ఎక్కి అతని రూమ్కి వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తారు. ఆమెకు అలాంటి ఎంజాయ్మెంట్ అతని బాయ్ ఫ్రెండ్తో రాకపోవడంతో ఈ కొత్తగా పరిచయమైన అతను బాగా నచ్చుతాడు. ఆ మర్నాడు అతను మళ్ళీ కనిపిస్తాడు. అతన్ని ఫాలో అయ్యి వెళుతుంది. అతని పేరు యాడమ్ అని, పర్వతారోహణలో ట్రైనింగ్ ఇస్తాడని, ఒకసారి ఒక ప్రమాదంలో ఆరుగురిని కాపాడాడని, అయితే అనుకోకుండా ఆ ప్రమాదంలో ఇతను లవ్ చేసిన అమ్మాయి చనిపోతుందని తెలుసుకుంటుంది. దాంతో ఇతనంటే ఇంకా ఇష్టం పెరిగి బాయ్ ఫ్రెండ్ని వదిలేసి ఇతనితో ఉండడం మొదలు పెడుతుంది. అయితే ఈమె బాయ్ ఫ్రెండ్ని వదిలేసి ఇలా ఉండడం ఆమె ఫ్రెండ్కి నచ్చదు. ఒకసారి ఒక దొంగ ఆలిస్ బ్యాగ్ కొట్టేయబోతాడు. యాడమ్ అతన్ని కొట్టి బ్యాగ్ తెచ్చి ఆలిస్కి ఇచ్చి సడన్గా ప్రపోజ్ చేస్తాడు. ఈమె కూడా హ్యాపీగా పెళ్లికి ఒప్పుకుంటుంది. వాళ్ళ పెళ్ళైన తర్వాత ఆడమ్ ఈమెని హనీమూన్ కోసం ఒక కొండ ప్రాంతానికి తీసుకువెళ్తాడు. అక్కడ ఒక విగ్రహం దగ్గర ఈమెకు నగ్నంగా ఫోటో కూడా తీస్తాడు. తర్వాత ఇంటికి వచ్చాక ఆలిస్కి యాడమ్ని నమ్మవద్దని, అతని గతంలో చాలా రహస్యాలు ఉన్నాయని ఫోన్ కాల్స్, లెటర్స్ వస్తూ ఉంటాయి. ఆడమ్ పర్వతారోహణ కోసం స్టోరీ రాస్తున్న ఒక రిపోర్టర్ తనకు ఒక అమ్మాయి దగ్గర నుండి ఆడమ్ తనను రేప్ చేశాడని లెటర్ వచ్చిందని చెప్పి ఆ లెటర్ ఫ్యాక్స్ చేస్తుంది. దాంతో ఆలిస్ జర్నలిస్ట్ లాగా వేషం వేసుకుని ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేస్తుంది. దాంతో ఆమెకి ఆడమ్ గురించి చాలా సీక్రెట్లు ఉన్నాయని అర్థమవుతుంది. అంతేకాకుండా తన ఇంటిలో కూడా ఒక గదికి ఎప్పుడు తాళం వేసే ఉంటుంది. ఒకసారి ఆలిస్ ఆ తాళం తెరిచి వెతికితే దాంట్లో ఆడమ్ మాజీ ప్రియురాలు అడలే రాసిన లెటర్స్ దొరుకుతాయి. దాంట్లో ఆడమ్తో తన రిలేషన్షిప్ ముగిసిపోయిందని రాసి ఉంటుంది. ఆలిస్ మీద అనుమానం వచ్చిన ఆడమ్ ఆమెను అనుమానించడం మొదలు పెడతాడు. ఆడమ్కి ఒక సిస్టర్ ఉంటుంది. ఆమె పేరు దెబోరా. ముగ్గురు కలిసి ఒక పార్టీకి వెళతారు. అక్కడ ఆమె ఆలిస్కి ఒక నెక్లెస్ ఇస్తుంది. తర్వాత ఆలిస్కి ఇంకో వార్నింగ్ ఫోన్ కాల్ వస్తుంది. ఎంక్వైరీ చేసిన ఆలిస్కి అడలే దాదాపు 8 నెలల నుండి కనబడడం లేదని తెలుస్తుంది. అంతేకాకుండా ఆమె రూమ్లో ఆడమ్ తనకు ఫోటో తీసిన విగ్రహం దగ్గరే అడలేకి కూడా తీసిన ఫోటో కనబడుతుంది. దాంతో ఈమెకి ఆడమ్ అంటే భయం వేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన స్టోరీ చెప్పి అడలే మిస్సింగ్ కేసును రీఓపెన్ చేయమని అడుగుతుంది. కానీ వాళ్ళు ఆధారాలు లేనిదే ఏమీ చేయలేమని చెప్తారు. దాంతో ఆలిస్ డెబోరాను కలిసి ఆడమ్ అడలేని చంపేశాడని, తనను ఆ విగ్రహం దగ్గరే పాతిపెట్టాడని చెప్తుంది. ఇద్దరు కలిసి కొండ మీదకు బయలుదేరతారు.
దారిలో ఆలిస్కి లెటర్స్, ఫోన్లు చేసింది తనే అని, శాడిస్ట్ అయిన ఆడమ్ నుండి ఆలిస్ను కాపాడటానికి అవన్నీ రాశానని డెబోరా చెప్తుంది. ఈలోగా ఇంటికి వచ్చిన ఆడమ్కి అక్కడ టేబుల్ మీద ఉన్న ఫోటోలు చూసి ఇద్దరు కొండ మీదకి వెళ్ళారని అర్థమయ్యి తను కూడా బయలుదేరి వెళ్తాడు. ఆ కొండ మీద ఆలిస్కి అడలే బాడీ కనబడుతుంది. దాంట్లో డెబోరా తనకి ఇచ్చిన నెక్లెస్ లాంటిదే ఉంటుంది. దాంతో ఆలిస్కి ఆ హత్య చేసిన డెబోరాయే అని అర్థమవుతుంది. అడలే కూడా ఆలిస్ లాగే తన భర్తను వదిలేసి ఆడమ్ దగ్గరికి వచ్చేస్తుంది. అది దెబోరాకి నచ్చదు. ఆడమ్ వేరే అమ్మాయిలు ఎవరితో ఉన్నా కూడా దెబోరాకి నచ్చదు. దాంతో ఆడమ్తో రిలేషన్లో ఉన్న అమ్మాయిల్ని అందరినీ చంపేస్తూ ఉంటుంది. అలాగే ఆలిస్ని కూడా చంపేయబోగా ఆడమ్ వచ్చి కాపాడతాడు. దెబోరా ఆడమ్ని చంపేయబోగా ఆలిస్ గన్ తీసి షూట్ చేయడంతో డెబోరా చనిపోతుంది. అయితే అడలేను చంపిన విషయం దాచినందుకు పోలీసులు ఆడమ్ని అరెస్ట్ చేస్తారు. 2 సంవత్సరాల తర్వాత ఒక షాపింగ్ మాల్లో ఎస్కలేటర్ మీద ఆడమ్ పైకి వెళుతూ ఆలిస్ కిందికి దిగుతూ ఒకరినొకరు చూసుకుంటారు. కిందికి వచ్చిన ఆలిస్ అసలు తను అప్పుడు అతన్ని కలవకుండా ఉంటే బాగుండేది అని అనుకుంటూ గతాన్ని తలుచుకుంటూ ఉండడంతో సినిమా ముగుస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.